కైలాసం ఈ పేరు వింటేనే అందరికీ శివుడు గుర్తొస్తారు. ప్రతి మానవుడు తన జన్మలో కైలాసాన్ని చేరుకోవాలని ఆకాంక్షిస్తాడు. కానీ కైలాసం ఉండేది మన భూభాగంలోనే ఉందని, ఆదిదేవతలందరూ అక్కడనే దర్శనమిస్తూ ఉంటారని ప్రగాఢ హిందూవాదుల నమ్మకం. కానీ ఈ కైలాస శిఖరాన్ని చేరుకోవాలంటే అంత ఈజీ కాదు. ఇలాంటి కైలాస శిఖరం చేరుకోవాలంటే మన భారత భూభాగంలో సముద్ర మట్టానికి సుమారు 5945 మీటర్ల ఎత్తు భూభాగంలో హిమాలయ శిఖర ప్రాంతంలో ఉంటుంది. ఈ భూభాగ ప్రదేశానికి సాక్షాత్తు కైలాసం శిఖరం వద్దకు మన వికారాబాద్ జిల్లా తాండూరు ప్రాంతానికి చెందిన శివభక్తులు జల్లు రోహిణి ప్రవీణ్ కుమార్ దంపతులు వారి తల్లిదండ్రుల అత్తమామల ఆశీర్వాదంతో ధైర్య సాహసాలతో వీరోచితంగా కైలాస శిఖరం వద్దకు చేరుకుని సాక్షాత్తు ఆ శివపార్వతులు సంచరించే ప్రాంతానికి చేరుకుని ప్రత్యేక పూజలు చేశారు. వీరి సాహసోపేత ప్రయాణంపై ఆ దంపతులు ఇద్దరు చేసిన పట్టుదల, ధైర్య సాహసాలు N9 మీడియాతో పంచుకొని వారు మనోగతాన్ని వెల్లడించారు. సాక్షాత్తు పరమశివుడు ఉండే ఆది కైలాసం ఓ పర్వత యాత్ర, తీర్థయాత్ర ఒక అనుభవమని, పర్వత ప్రయాణం ఆధ్యాత్మిక అన్వేషణకు దారి చూపిస్తుందన్నారు. ఇలాంటి సాహసోపేతమైన కైలాస శిఖరం చేరుకోవడం తమ పూర్వజన్మ సుకృతమని, వారి గాథలను అక్కడ ఉన్న సాంస్కృతిక దేవతామూర్తుల వివరాలను వారు తెలియజేశారు.
तेरे ख्यालों का अंत न पाया, तेरे कैलाशों का अंत न पाया, अंत बेअंत तेरी माया, ओ भोले बाबा अंत बेअंत तेरी।
గం గణపతే నమః. ఓం గురుభ్యో నమః. నమస్తే అస్తు భగవన్ విశ్వేశ్వరాయ మహాదేవాయ త్రంబకాయ త్రిపురాంతకాయ త్రికాలాగ్నికాలాయ కాలాగ్నిరుద్రాయ నీలకంఠాయ మృత్యుంజయాయ సర్వేశ్వరాయ సదాశివాయ శ్రీమన్మహాదేవాయ నమః. శ్రీమన్మహాదేవాయ నమః.
నా పేరు వచ్చేసి ప్రవీణ్ కుమార్ జల్లు, రోహిణి జల్లు నా ధర్మపత్ని.
ముఖ్యంగా మీ ముందుకు రావడానికి కారణం ఏంటంటే, రీసెంట్లీ కొద్ది రోజుల కింద నేను ఆది కైలాష్ ఓం పర్వత యాత్ర చేశాను. అందులో భాగంగా చాలా క్లిష్టమైన యాత్ర. కానీ మనము ఏదైతే యాత్ర చేస్తామో ఆ శివునిలో లీనమైపోయినంత పని అయిపోతుంది మనకు. అంటే అట్లా మైమర్చిపోతాం ఆ రూట్లో. అవి వచ్చేసి మొత్తం ఐదు కైలాసాలు. ఏదైతే మనకు మౌంట్ కైలాష్ ఉందో, అంటే మౌంట్ కైలాష్ అంటే మానస సరోవరం ఏదైతే ఉంది కదా, అదొక కైలాసు. ఇప్పుడు మేము పోయింది వచ్చేసి చోటా కైలాష్ అంటారు దాన్ని. దాన్ని ఇంకొక ఏమంటారంటే ఆది కైలాష్ అని అంటారు. ఇంకో ప్లేస్ పోయాము, అదేంటిదంటే ఓం పర్వత్. ఓం పర్వత్ అంటే సాక్షాత్తు శివుడు ఏదైతే కైలాసం అంటారో, శివపార్వతుల నివాసం ఏదైతే ఉందో దాన్నే ఓం పర్వత్ స్ట్రక్చర్ అంటారు. ఓం పర్వత్, ఆది కైలాష్, మౌంట్ కైలాష్, ఈ మూడు అఖండ భారత్ ఉన్నప్పుడు ఇవి పక్క పక్క లొకేషన్స్. కాకపోతే ఇప్పుడు మౌంట్ కైలాష్ అనేది టిబెట్లో ఉంది కాబట్టి అక్కడికి మనం వెళ్ళలేకపోయాము. కానీ చాలా బాధ ఉంది మాకు. మళ్ళీ నెక్స్ట్ టైం మేము మళ్ళీ ట్రిప్ చేస్తాము. సంపూర్ణంగా మౌంట్ కైలాష్ కూడా టచ్ చేసే విధంగా మేము ప్లాన్ చేస్తాము. దాంట్లో
ఆది కైలాస్ అంటే మన రావణాసురుడు అఘోర తపస్సు చేసిన స్థలము. ఆది కైలాస్ నుండే శివుని యొక్క బారాత్, అంటే శివుడు తన యొక్క ప్రమద గణాలతో పాటు పార్వతీదేవిని కళ్యాణం చేసుకోవడానికి త్రియోగి నారాయణకి వెళ్ళిన స్థలం అది. రావణాసురుడు అక్కడనే పఠించిండు శివ తాండవ స్తోత్రం. జటాటవీగలజ్జల ప్రవాహ పాహితస్థలే గలేవలమ్య లంబితాం భుజంగ తుంగ మాలికాం డమడ్డమడ్డమడ్డమన్నినాదమడ్డమర్వయ చకార చంద్ర తాండవం తనోతు నః శివం శివం. ఆ స్తోత్రాన్ని అక్కడనే పఠించిండు. దాని నుండే ఆ శివుడు ప్రసన్నమయ్యి రావణాసురుడికి దర్శనం ఇవ్వడం జరిగింది. ఆది కైలాసు, ఓం పర్వతు దార్చులా నుండి వెళ్ళడం జరిగింది. ఇది మన బౌండరీస్, ఇండియా, నేపాల్, టిబెట్, చైనా యొక్క బౌండరీస్. మన నేల పైన నిలబడి మనము మౌంట్ కైలాస్ యొక్క దర్శనం చేసుకునే ప్లేసు లిపులేఖ్ పాస్. ఆ ప్లేస్ కూడా 8 కిలోమీటర్స్ ట్రెక్కింగ్ ఉంది. రీసెంట్గా పాకిస్తాన్ తోటి గొడవ కారణంగా ఆ ప్లేస్ని స్టాప్ చేయడం జరిగింది. కానీ ముందు ముందు ఈ యాత్ర చాలా మంచిగా మన సెంట్రల్ గవర్నమెంట్ వారిచే రోడ్డు నిర్మాణం గావించింది కాబట్టి మనం ఈజీగా ఈ ప్రాంతాలన్నీ దర్శనం చేసుకోవచ్చు. కైలాసాలు అంటే ఐదు కైలాసాలు. ఫస్ట్ మౌంట్ కైలాస్, మానస సరోవరం అంటారు. ఆది కైలాస్, మణిమహేశ్వర్, శ్రీకంఠ మహాదేవ్, కిన్నర్ కైలాస్. ఐదు కైలాసాలు కలిస్తేనే కైలాసము అని మనము పురాణాలలో వింటుంటాము, శివుడు ప్రమదగణాలు, శివుని యొక్క సకుటుంబం మొత్తం ఎక్కడ ఉంటదయ్యా అంటే కైలాసం.
పైన కూర్చున్న ఆకారం మీకు కనిపిస్తుంది. దీన్నే గణేష్ పర్వతం అంటారు. మరియు ఇక్కడే
ఆ కైలాసాన్ని దర్శనం చేసుకొని వచ్చినాము. దానికి గాను మేమెంతో పూర్వజన్మ సుకృతం ఉన్నది కాబట్టి ఆ ప్లేస్కి విజిట్ చేయడం జరిగింది, వెళ్ళడం జరిగింది.
అక్కడ ఏదైతే పర్వతం కనిపిస్తుందో చివరగా గుహలో, అది నాగ పర్వత్,
ధన్యవాదాలు.
ఈ ప్లేస్లో చాలా మంది చూడాలి.
నాగేంద్రుని పర్వతం అంటారు దాన్ని.
మనకు తెలియదు. మనం మ్యాక్సిమం ఎక్కడ మనం అన్నవరం అంటాము, తిరుపతి అంటాము, విజయవాడ అంటాము, శ్రీశైలం అంటాము, ఉజ్జయిని అంటాము, చార్ధామ్ అంటాము.
చార్ధామ్.
కానీ ఇలాంటి ప్లేసులు వెళ్ళటం వల్ల మన
లైక్ చేయండి, షేర్ చేయండి. కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఇక్కడ ఉండే ఈ గంట సింబల్ ని క్లిక్ చేయండి. మేము అప్డేట్ చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్స్ మీకు వచ్చేస్తాయి.